సంపాదించే పరిస్థితిలో ఉన్నారు ఒక్కొక్కళ్ళు. అందుకని నేను అనుకుంది 2500 రూపాయల నుంచి 3500 రూపాయల వరకు డైరెక్ట్ నగదు డబ్బులు ఆడపడుచుల అకౌంట్లు వేయాలని నిర్ణయించుకున్నాను జనసేన మేనిఫెస్టోలో. ఎందుకంటే నా ఇంట్లో నా పిల్లలతో పెరిగేవాడిని, మా ఆడపడుచుతో పెరిగాను, మా అక్క చెల్లెలతో పెరిగాను, ఆడపడుచుల సమస్యలు అర్థం చేసుకున్నాను. ఇంట్లో మగాళ్ళకి ఏముంది, బయట నుంచి వస్తారు, ఏది వంట చేసావా లేదా అంటారు. ఎక్కడి నుంచి తీసుకురావాలి పప్పు, ఎక్కడి నుంచి తీసుకురావాలి ఉప్పు, నూనె ఎక్కడి నుంచి పట్టుకురావాలి, ఆ కష్టం ఆడపడుచులు తెలుసు, అక్క చెల్లెలు తెలుసు. అందుకనే నన్ను పెద్దలు మగవారు నన్ను ఏమైనా తిట్టుకున్నా పర్లేదు, కానీ అకౌంట్లో డబ్బులు మటుకు ఆడపడుచుల అకౌంట్లోకి 2500 రూపాయల నుంచి 3500 వేయడానికి నేను ముందుకు తీసుకెళ్తాను జనసేన మేనిఫెస్టోలో. అలాగే ఈ మధ్యన ప్రతి ఒక్క రిజర్వేషన్ అడుగుతూ ఉంటే నిజంగా అనిపిస్తుంది ఆడపడుచులు ఎక్కువ మంది చట్టసభలో ఉంటే బాగుంటుందని చెప్పి వాళ్ళ కోసం 33% చట్టసభలో ఉంటాను రిజర్వేషన్లు పెట్టాను. ఈ రోజునే నా కాంగ్రెస్ నాయకులు కొంతమంది నాకు పంపించారు, మా మేనిఫెస్టో చూడండి అని చెప్పి. ఆ మేనిఫెస్టోలో ఎక్కువ శాతం janasena party ఏం పెట్టిందో అదే మేనిఫెస్టోలో అవే పెట్టారు. ఉచిత గ్యాస్ సిలిండర్ అని చెప్పారు. అలాగే చూస్తే దాదాపు మనం పెట్టినయే కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు మనం చూసి కాపీ కొడతా ఉన్నారు. పాపం అఫ్కోర్స్ వాళ్ళు గెలవరనుకుంటే వేరే విషయం. అంటే ఈరోజు మిమ్మల్ని అడుగుతుంది ముఖ్యమంత్రి గారికి కూడా, మా అన్నయ్య గారు కాంగ్రెస్లో ఉంటే మా అన్నయ్య గారిని నేను నాకు జీవితాన్ని ఇచ్చిన అన్నయ్యని కాదనుకొని తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తే ముఖ్యమంత్రి గారు ఎంత గొప్ప వ్యక్తి అంటే, నేను ఎవరి కోసం అయితే కాంగ్రెస్ హటావో దేశ్ బచావో అన్నాం, ఈ రోజు వెళ్ళి తెలంగాణలో ఆయన కాంగ్రెస్ పార్టీతో కలుస్తూ ఉన్నారు. నా కాంగ్రెస్ పార్టీ మీద కోపం ఎందుకు ఉండదు, మీరు సరిగ్గా అండగా నిలబడలేకపోయారని. కావూరు సాంబశివరావు గారే ఉన్నారు, ఒక పాలిటెక్నిక్ కాలేజ్ తేలేకపోయారు మీరు. ఇన్ని సంవత్సరాలు 2009 నుంచి 2014 వరకు పార్లమెంట్లో ఉండి ఒక పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ కట్టలేకపోయారు జంగారెడ్డిగూడెంలో. పని చేయరు. రాష్ట్రం విడిపోతుంటే ఈ రోజున పాపం బీసీ కులాలు ఆంధ్రాకు వస్తే ఓసీలుగా ఉన్నాయి, తెలంగాణలో ఉన్న బీసీ మన ఆంధ్ర బీసీ కులాలు ఓసీలుగా అయిపోయినాయి. దీని గురించి మాట్లాడే ముందు చూపున్న నాయకుడు ఎంపీలు ఒక్కళ్ళంటే ఒకళ్ళు లేరు. అది నాకు ఆవేదన. అందుకని నాకు కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకం కాదు, కోపం కాదు, కానీ మీరు అన్యాయం చేశారు. ఈ రోజుకి అలాంటి పార్టీతో ముఖ్యమంత్రి గారు జతకట్టి ఎప్పుడు ఆయన ఎవరితో జత కడతారో తెలీదు. అందుకని నాకు అనిపించింది ముఖ్యమంత్రి గారు 2019లో ప్రతి నియోజకవర్గానికి వాళ్ళ అబ్బాయి లోకేష్ గారి ఆధ్వర్యంలో 25 కోట్లు ఖర్చు పెట్టడానికి ముందుకెళ్తా ఉన్నారు. నేను ఈ రోజున మీరందరూ యువత, రాబోయే తరం, మీరు నిజంగా డబ్బులే ప్రధానం రాజకీయాల్లో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి తీరాలి ఈ రోజున. నిజంగా డబ్బులే ప్రధానం అనుకుంటే ఈ దేశంలో ప్రపంచంలో అత్యధిక ధనవంతుడు ముఖేష్ అంబానీ ప్రధానమంత్రి అవ్వాలి. డబ్బులు ప్రధానమంత్రులను చేయలేవు, వేల కోట్లు ముఖ్యమంత్రులను చేయలేవు, కానీ ప్రజల్లో ఉన్న గుండెల్లో ఉన్న ప్రేమ బలం ముఖ్యమంత్రులను చేస్తాయి. ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నాను.